మిథున రాశి వారికి బల్లగుద్ది చెబుతున్న ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టయోగం వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఏప్రిల్ నెల పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టయోగం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అధికమైన అనుకూలత అయితే కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం మారబోతోంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. పక్క వారిని కలుపుకుని పోవడం చేత ఇబ్బందులు తగ్గుతాయి. పంచమంలో ఉన్న చంద్రబలం అనుకూలంగా లేదు. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. చంద్ర ధ్యాన శ్లోకం చదివితే మీకు మేలు జరుగుతుంది. మృగశిర పునర్వసు నక్షత్ర జాతకులు తలపెట్టే పనులు సిద్ధిస్తాయి. ఉద్యోగ జీవితంలో పురోగతి మీ నిర్ణయాల మీద విజయం ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనతో ముందుకు సాగితే అధికారుల సహకారం కూడా మీకు లభిస్తుంది. గత సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని విషయాల్లో స్పష్టత ఉండాలి. అశాంతి కలిగించే పరిస్థితుల్లో మౌనం పాటించండి. ధైర్యంగా వ్యవహరించండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త చాలా అవసరం. మిత్రులను నమ్మి ఆర్థిక వ్యవహారాలు చేపట్టకుండా ఉండండి.
నవగ్రహ ధ్యాన ఫలప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరికలు కోరుకుంటున్నారో అటువంటి జీవితం మీకు లభిస్తుంది. ఈ ఏడాది ఈ రాశి వారిపైన శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం కూడా ఈ సమయంలో కలిగి ఉంటుంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరి ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల సంబంధాల్లో కొంత దూరం అనేది పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే కూడా మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగులు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా సంతోషకరమైన వాతావరణం కనబడుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా చాలా మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ కూడా లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు రాకపోవచ్చు. తరువాత మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతం అవుతుంది. ఈ రాశి వారి కెరియర్ పరంగా కూడా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు కెరియర్ పరంగా మొదటి ఆరు నెలల పాటుగా కొన్ని సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసే కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే మీ యొక్క సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రాశి వారి విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తదుపరి గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యతను తీసుకుంటారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం వ్యాపారానికి సంబంధించిన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏడాది ప్రారంభం నుండే మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. మే తర్వాత నుండి కూడా ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి మొదటి ఆరు నెలల పాటుగా ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశికి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవ్వచ్చు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు మీరు శుభ ఫలితాలు పొందుతారు. వీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారి కొత్త ఏడాదిలో వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఎదుటి వారి స్వభావం బట్టి మాట మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరు దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి చాలా అధికమైనటువంటి విశ్వాసం ఎక్కువ. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అలేక పని, గృహోపకరణాలు అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.